మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Hemalucky seven eight six. ఈరోజు నేను గుడ్లు ములక్కాడ పచ్చి రొయ్యలు కూర చేస్తున్నాను అనమాట. దానికోసం ముందుగా నేను పచ్చి రొయ్యల్ని కొంచెం ఫ్రై చేసుకున్నాను ఆయిల్లోని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. ఒక మునక్కాడ అనమాట, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా చేస్తానో ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందుగా ఒక తపేలా పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్ పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్నాను కదా, ఈ పచ్చిరొయ్యలు వేసుకుంటున్నాను. అలాగే ములక్కాయలు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులోకి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇది ఎలా చేసుకున్నానంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చి కొబ్బరి, ఒక రెండు యాలకులు, కొంచెం గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుంటే నాన్ వెజ్లో బాగుంటుంది అనమాట టేస్ట్. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, అలానే కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి.
వీటిలోనే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, అంటే మసాలా మొత్తం పట్టడానికి అనమాట. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా మగ్గనివ్వాలి. ఇదిగోండి టమాటాలు బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాను. ఇంకొక పది నిమిషాలు అలా మగ్గితే మునక్కాడలు గట్టి ఉడికిపోతే ఇంకా అయిపోయినట్లేను, దగ్గరికి అయిపోయి. ఇదిగోండి మరుగుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. ఇంకొంచెం దగ్గరికి అయ్యాక ఇంకా ఆపేయడమే ఇది. ఇదిగోండి అయిపోయింది, ఇంకా ఆపేసుకోవడమే. ఇదిగోండి ఇంతేండి, చాలా సింపుల్ అండి. ఒకవేళ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.